హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో బీరకాయ ములక్కాయ టమాటాతో కలిపి కూర చేయబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కూర అనేది. ఎప్పుడైనా ఏం కూర చేయాలి అని అర్థం కానప్పుడు ఇలా బీరకాయ ములక్కాయతో టమాటా కూర చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఒక్క కూరతో ప్లేట్ మొత్తం అయితే ఖాళీ చేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. మనం రెగ్యులర్గా అయితే బీరకాయతో కూర ఆర్ ఫ్రై చేస్తాం కదా, అసలు వదగదు అంటారు కదండి బీరకాయ అనేది. ఇలా చేసుకోండి, కూర కూడా బాగా ఒదుగుతుంది, టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ అయితే లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ఫస్ట్ అయితే నేను ఒక రెండు బీరకాయలను అయితే తీసుకుంటున్నానండి. పెద్దది రెండు బీరకాయలు తీసుకొని పొట్టు తీసేసుకొని అలా అయితే మంచిగా వాష్ చేసుకొని అలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం చిన్న ముక్కలే కట్ చేసుకుంటే బాగుంటుంది గుజ్జు గుజ్జుగా. పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే కొంచెం ముక్కలు ముక్కలుగా కొంచెం తినేటప్పుడు కచ్చా కచ్చాగా అనిపిస్తాయండి. ఎప్పుడైనా బీరకాయ ముక్కలని మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా అలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటే కూర టేస్ట్ బాగుంటుంది. దాంట్లో ఒక రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు కొంచెం పొడవుగా కట్ చేసుకోండి, పచ్చిమిర్చి కూడా అలా పొడవుగా కట్ చేసుకోండి. దాంట్లో టమాటా ముక్కలు అయితే అలా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. దాంట్లో కొంచెం కరివేపాకు తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ములక్కాయ ముక్కలు కూడా పైన పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుకొని అయితే అది కూడా నూరుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ ఒక త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకోవాలి. అవి మంచిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని అయితే మగ్గించాలి మూత పెట్టేసి. ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, ఉల్లిపాయలు అనేవి కొంచెం మగ్గితే సరిపోతుంది. మనం కూరకు మగ్గిస్తాం కదా, మరీ బ్రౌన్ కలర్ రాకుండా కొంచెం కూరకి మగ్గించేంత వరకు మగ్గిస్తే సరిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రస్ట్ మీ అండి. ఒక్కసారి కూర చేసుకుంటే ప్రతిసారి అయితే చేసుకుంటారు. కొంచెం అలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత దాంట్లో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా అప్పటికప్పుడు నూరు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ ఇంకా కూరకి బట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఉల్లిపాయలు కొంచెం మగ్గే వరకు అయితే మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూసారండి, ఉల్లిపాయలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయినాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయి మనకు పైకి ఆయిల్ వచ్చేసింది. ఇప్పుడు దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు మీ ఇష్టం అండి, మీకు ఎన్ని ములక్కాయలు ఇష్టమైతే అన్ని ముక్కలు వేసుకోండి. నేనైతే ఒక ఐదు ములక్కాయ ముక్కలు వేసుకున్నాను. దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అయితే వేసుకున్నాను. చూసారా, బీరకాయ ముక్కలు ఇంకా మీకు పొట్టు పైన కొంచెం ఉన్నా పర్లేదండి, నేనైతే కొంచెం పైన లైట్గా ఉంచాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే పసుపు, ఉప్పు అక్కడ యాడ్ చేసుకోండి. మనం ముందు వేసాం కాబట్టి ఉల్లిపాయలు ఇక్కడ చూసుకొని వేసుకోండి, ఆర్ ఎల్స్ ఇక్కడే ఒకేసారి వేసుకోండి, మీ ఇష్టం అండి. ఇప్పుడైతే అక్కడ కొంచెం ఉప్పు వేసుకున్నాను కదా, మీకు ఇంకా కలర్ కావాలనుకుంటే అక్కడ మళ్ళీ పసుపు వేసుకోండి. నాకు అక్కడ సరిపోయిందండి, అందుకే నేను వేయలేదు. ఇప్పుడైతే మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు మనము వేసిన ములక్కాయ ముక్కలు, బీరకాయ ముక్కలు అనేవి కొంచెం బాగా మగ్గాలి అల్లం వెల్లుల్లి పేస్ట్లో. చూసారండి, మనకి బీరకాయ త్వరగానే మగ్గిపోతుంది. సో కొంచెం ములక్కాయ కొంచెం వేగాలి కాబట్టి నేను అలా వేపుతున్నాను.
ములక్కాయ ముక్క ఈ స్టేజ్లో వేగితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు కూర అనేది మగ్గిపోయింది చూడండి కొంచెం. ఇప్పుడు దాంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. టమాటా ముక్కలు కూడా వేసిన తర్వాత దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టయితే కారం వేసుకోండి. నేనైతే ఒక టూ స్పూన్స్ కారం వేసుకున్నానండి. దాంట్లోనే వన్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. కారము అండ్ ధనియా పౌడర్, జీరా పౌడర్ అనేది ముక్కలకి బాగా పట్టించాలండి. అలా కలుపుకొని చూసారా, అలా కలిపేసుకొని ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని మగ్గించండి. ఇప్పుడు మనకి పైకి ఆయిల్ వస్తుందండి. ఆయిల్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాను. చూసారా, పైకి ఆయిల్ ఈజీగానే వచ్చేస్తుందండి. జస్ట్ మనకు ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతే. బీరకాయలు త్వరగానే మగ్గిపోతాయి. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకొని దాంట్లో వన్ గ్లాస్ వాటర్ అయితే పోసుకోండి. ఎక్కువ వద్దండి, జస్ట్ మనకి చూసారా ముక్క మునిగేంత వాటర్ అయితే పోసుకున్నాము. ఇక్కడ వాటర్ పోసుకోవడం వల్ల కూర అనేది గుజ్జు గుజ్జుగా టేస్టీగా ఉంటుంది. మీకు ఇంకా తక్కువ వాటర్ ఇష్టమైతే ఇంకొంచెం తక్కువ వాటర్ పోసుకున్నా పర్లేదండి. నాకు కొంచెం గుజ్జు గుజ్జుగా కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి నేను ఇక్కడ వాటర్ వన్ గ్లాస్ పోసుకున్నాను. మరీ ఎక్కువ పోయలేదు, మరీ తక్కువ పోయలేదండి. చూసారా, ఇప్పుడైతే ఈ వాటర్ అంతా బాగా మగ్గించాలండి. మూత పెట్టేసుకొని కొంచెం అక్కడ కొత్తిమీర వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అక్కడ కొత్తిమీర వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది కూరకి. ఎప్పుడైనా ఇలా పులుసు కూరలు చేసేటప్పుడు ఇలా ఈ స్టేజ్లో కొత్తిమీర వేసుకొని ట్రై చేయండి. చాలా చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది కూరకు అనేది. కొత్తిమీర వేసిన తర్వాత కలపకుండా అంతే మూత పెట్టుకొని మగ్గించండి. ఇప్పుడు ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది చుట్టూ పడుతుంది. చూసారండి, పైకి ఆయిల్ వచ్చింది కదా. అలా ఇంకా మనకు బాగా ఉడకాలండి కూర అనేది. మీకు అక్కడ చూపిస్తున్నాను. కొత్తిమీర అనేది ఇప్పుడు కలుపుకోవాలి కొంచెం మగ్గిన తర్వాత. అలా ఒక్కసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. అలా రెండు మూడు సార్లు మూత పెట్టేసుకుంటే మన కూర అయితే అయిపోతుందండి. మీకు కావాలనుకుంటే కొబ్బరి పాలు కూడా పోసుకోవచ్చండి వాటర్ ప్లేస్లో. మా వారు తినరని చెప్పి నేనైతే అక్కడ పాలు పోయలేదు. ఆర్ఎల్స్ కొబ్బరి పాలు పోసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అలా కొంచెం కొంచెం అయితే అలా కలిపేసుకుంటూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని తిప్పేసుకుంటూ, ఎందుకంటే అడుగు అంటుతుందండి. సో కొంచెం చూసుకొని కలుపుకుంటూ ఉండండి. బీరకాయ ముక్కలు కాబట్టి మెత్తగా ఉంటుంది కాబట్టి అడుగు అంటుకుంటుంది. ఇప్పుడు చూసారా మనకి పైకి గుజ్జు గుజ్జుగా వచ్చింది. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మళ్ళీ కొంచెం అలా టూ మినిట్స్కి ఒకసారి అయితే కలుపుకోండి. దగ్గర పడే కొద్దీ కొంచెం త్వరగా కలుపుకుంటూ ఉండండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ములక్కాయ ముక్కలో జ్యూస్ పట్టి ఇంకా టేస్టీ టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. ఒక్కసారి అయితే ఈ కూర ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలా కొంచెం కొంచెం అలా తిప్పుకుంటూ ఉండాలి. చూసారా అండి మనకి ఎంత గుజ్జు గుజ్జుగా వచ్చిందో కూర అనేది. పైకి మీకు మనం ఏం పౌడర్స్ వేయలేదు కదా, అయినా చూసారా ఎంత గుజ్జు గుజ్జుగా వచ్చిందో.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసుకొని మగ్గించుకుంటున్నాను. అలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ ఉంటే చాలా ఈజీగా అయిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, కూర అనేది టేస్టీగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా. పిల్లలు లంచ్ బాక్సెస్లో కూడా పెట్టచ్చండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా బీరకాయ కూర తినని వాళ్ళకి ఇలా ములక్కాయ వేసి టమాటా వేసి కూర చేసి పెట్టండి, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. మనకి కూర అయితే రెడీ అయిపోతుందండి. చూసారా, అలా పైకి మనకి రెడీ అయిందని తెలిసిన తర్వాత అలా పైకి బబుల్స్ బబుల్స్ వస్తుంది చూసారా, పైకి ఆయిల్ వచ్చేసి అప్పుడు మనకి కూర అనేది కన్సిస్టెన్సీ దగ్గర పడినట్టు అర్థం. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ బీరకాయ ములక్కాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేసి ఎలా కుదిరింది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video.